Hi friends, welcome to my channel Kirrak Kaka. Pallavi Prashanth రేపు విడుదల కాబోతుండు ఫ్రెండ్స్. యాక్చువల్గా ఇవాళ విడుదల కావాలి, కాకపోతే మనకు ఏంటంటే రేపు విడుదల అవుతాడు అనేది సమాచారం. అయితే ఏంటంటే పల్లవి ప్రశాంత్ కోసం చాలామంది లాయర్లు కష్టపడ్డారు. తక్కువలో తక్కువ 50 మంది లాయర్లు వచ్చారు ఫ్రెండ్స్ అక్కడికి. ముదిరాజ్ సంఘం నుంచి కొంతమంది వచ్చారు, ఏమంటారు బోలే తరపు నుంచి కొంతమంది వచ్చారు, మళ్ళీ ఈ బర్రెలక్క లాయర్ ఉండే కదా వాళ్ళు కొంతమంది వచ్చారు. మొత్తం 50 మంది దాకా వచ్చారు. వీళ్ళంతా కష్టపడ్డారు. కష్టపడి పల్లవి ప్రశాంత్కు బెయిల్ వచ్చేటట్టు అయితే చేసారు. ప్రస్తుతానికైతే పల్లవి ప్రశాంత్ ఇవాళనే విడుదల కావాలి, కాకపోతే టైం లేదని చెప్పేసి రేపటికి వాయిదా చేసారు. ఏంటంటే మొత్తం రేపు ఏమంటారు ఈ ప్రాసెసింగ్ ఉంటుంది కదా, ఈ ఏమంటారు పేపర్లు సబ్మిట్ చేసుడు ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ రేపు సబ్మిట్ చేసి రేపు నైట్ 9 గంటలకు రిలీజ్ చేస్తారు. ఇక ఇప్పటి నుంచైనా ఫ్యాన్స్ జర చూసుకొని ఉండాలి, లేకపోతే అట్టిగా ఇరికిపోతాడు, అట్టిగా బలైపోతాడు ఈ పల్లవి ప్రశాంత్. కొంచెం మరి ఇక రేపు విడుదలయ్యేది పోలీసుల వ్యవహారం కాబట్టి మరి ఏమంటారు ఎట్లా ఉంటుంది అనేది మనకు కూడా తెలియదు. ఇక రేపు నైట్ 9 గంటలకు రిలీజ్ చేస్తారు. రాత్రి 9 గంటలకు పల్లవి ప్రశాంత్ రిలీజ్ చేస్తాడు. ఇవాళనే 4 గంటలకు ఏమో రిలీజ్ చేసేది ఉండే, ఇక ఇవాళ టైం సెట్, ఇవాళ టైంకు ఏమంటారు ఇక రేపే రిలీజ్ చేద్దాం అన్నట్టు వాయిదా పడ్డది. మొత్తానికైతే పల్లవి ప్రశాంత్ రేపు విడుదల అవుతాడు. కొంచెం చూసుకొని ఉండుర్రి ఈ ఫ్యాన్స్ వీళ్ళు. ఇక వీళ్ళతోటే మనోనికి పెద్ద బొక్క పడ్డది. ఇప్పటి నుంచి అయినా కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, మంచిగా ఉండాలి. మొత్తానికైతే రైతు బిడ్డ రేపు విడుదల అవుతుండు, చాలా మంచి విషయం. పాపం గెలిచిన సంతోషం కూడా లేదు. ఇప్పటి నుంచి అయినా మంచిగా ఉండని, ఏం చేయకున్నా ఏం చేయకున్నా అట్టిగా బలైపోయాడు. చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడైతే ఏమంటారు ఇప్పటికైతే మంచిగానే ఉన్నది. నెక్స్ట్ అయితే ఇట్లాంటివి కాకుండా చూడాలి, ఇట్లాంటి తప్పులు కాకుండా చూడాలని నేను చెప్తున్నా. మొత్తానికైతే పల్లవి ప్రశాంత్ రేపు విడుదల అవుతాడు. అందరికీ హ్యాపీ. ఏమున్నా మంచిగా ఉండాలి, మంచిగా ఉండి మంచిగా అయ్యేటట్టు చూసుకోరు. మళ్ళీ మళ్ళీ తప్పులు చేస్తే కూడా కరెక్ట్ కాదు. ఏమన్నా ఫ్యాన్స్ గిట్లా రేపు వస్తారా అంటే రేపు ఫ్యాన్స్ వాళ్ళందరూ వచ్చినా కానీ అది పోలీసుల వ్యవహారం కాబట్టి అది వేరే ఉంటుందని అనుకుంటానా. చూద్దాం రేపు ఎట్లా ఉంటుంది ఏం కథ అనేది. కాకపోతే ఇంతకుముందు లాగా అయితే ఉండదని అనుకుంటాను. ఇంతకుముందు ఆ హంగామా అది అయితే మొత్తం కొంచెం తగ్గుతుంది, ఎందుకంటే ఆల్రెడీ పోలీస్ కేసులు ఇవన్నీ జరిగినాయి కాబట్టి కొంచెం తగ్గుతుంది, అట్లా ఉండదని అనుకుంటాను. మొత్తంగా అయితే రేపు రైతు బిడ్డ విడుదల నైట్ 9 గంటలకు. Good news.